Hi friends, welcome back to our channel SKML Realtors. ఇప్పుడు నేను మనకి మన ఛానల్లో తీసుకొచ్చినటువంటి మరొక double bedroom brand new flat present మనకి Kondapur లో సేల్కి అయితే రావడం జరిగింది. తక్కువ ధరకు అతిపెద్ద ఫ్లాట్, ఇంత తక్కువ ధరకు అనేది రావడం అనేది చాలా ఆశ్చర్యం అండి. అయితే ఈ యొక్క ఫ్లాట్ ప్రజెంట్ మనకి సేల్కి అయితే రావడం జరిగింది. కేవలం 20 lakhs rupees మాత్రమే. Brand new flat, double bedroom అనమాట. ఇది మనకి Kondapur ఏరియాలో ప్రజెంట్ మనకి సేల్కి అయితే రావడం జరిగింది. ఇదంతా హాలు ఇప్పుడు మీరు చూస్తుంది. ఇది మొత్తం దీని SFT వచ్చేసి 950 SFT అనమాట. 950 SFT. ఇప్పుడు ప్రజెంట్ మనకి open door cupboards work, wooden work అయితే మనకి ప్రజెంట్ వర్క్ అయితే జరుగుతుంది. అది మీరు ఒకసారి చూడొచ్చు. ఫాల్ సీలింగ్ అంటే సింపుల్ ప్యాటర్న్తో ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చేసి మనకి బిల్డర్ అనేది మనకి హ్యాండ్ ఓవర్ చేయడం అయితే జరుగుతుంది. మీరు ఎంట్రన్స్లో మనం ఎంటర్ అయిన వెంటనే హాల్ చూసాము. ఇదంతా డైన్ ఏరియా కింద లెక్క వస్తుంది. మిగిలిన రెండు బెడ్రూమ్స్ నేను చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్ బెడ్రూమ్ అండి ఇది. చూడండి, ఇదంతా ఫస్ట్ బెడ్రూము. దీనికి ఒక సింపుల్ ప్యాటర్న్తో మనకి ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. తర్వాత ఒక విండో వచ్చింది ఎలాబొరేట్గా, చూస్తారు కదా. ఇక్కడ మనకి కబోర్డ్ వర్క్ అయితే ప్రజెంట్ జరుగుతుంది. ఇది ఫస్ట్ బెడ్రూమ్కి సంబంధించినటువంటి వివరాలు. దీంట్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే లేదు. ఓకే, అండ్ అగైన్ మళ్ళీ మనం బయటకు వస్తే ఇక్కడ చూసుకున్నట్టయితే అంత డైన్ ఏరియా ఇదివరకు మాట్లాడుకున్నాం కదా. ఈ డైన్ ఏరియాకి అటాచ్ చేసి ఒక కామన్ వాష్రూమ్ అయితే ఉంది, చూడొచ్చు. ఇది సెకండ్ బెడ్రూమ్ అనమాట. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ టాయిలెట్స్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. చూసారు కదండి. ఇక్కడ మనకి ఓపెన్ డోర్ కబోర్డ్స్ కూడా ఇక్కడ మనకి అరేంజ్ చేయడం జరిగింది. ఈ యొక్క బాత్రూమ్ కూడా చాలా స్పేసియస్గా ఉంది. ఇంకా మనకి కమోడ్స్ ఇవన్నీ ఏమీ ఫిట్ చేయలేదు. ఇది మనకి చూసుకున్నట్లయితే కనుక ఇది Kondapur ఏరియాలో, హైదరాబాద్ Kondapur లో మనకి ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరిగింది. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు మా ఛానల్ డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి కాంటాక్ట్ డీటెయిల్స్ ద్వారా మీరు మమ్మల్ని సంప్రదించినట్లయితే కనుక మీరు ఈ యొక్క ఫ్లాట్ ఏదైతే ఉందో దాన్ని మీరు కొనుక్కోవాలనుకుంటే మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక్కడ చూసుకుంటే థర్డ్ బెడ్రూమ్ అనమాట. ఇది చాలా స్పేసియస్ బెడ్రూము. నిన్న వీడియో స్టార్టింగ్లో డబుల్ బెడ్రూమ్ అని చెప్పాను, సారీ ఫర్ that. ఇది మొత్తం ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. ఇది కేవలం 20 lakhs. నేను మీకు ఆల్రెడీ స్టార్టింగ్లో చెప్పిన విధంగా 20 lakhs మాత్రమే. ఈ థర్డ్ బెడ్రూమ్కి అటాచ్ చేసి మనకి ఒక బాత్రూమ్ ఉంది, అది కూడా మీరు ఇప్పుడు చూసారనమాట. అగైన్ మనం బయటకు వచ్చిన తర్వాత ఇదంతా డైన్ ఏరియా. డైన్ ఏరియాకి అటాచ్ చేసి ఇక్కడ మనకి ఒక బాల్కనీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూస్తే ఇక్కడ మనకి ఆల్రెడీ ఓపెన్ స్లైడ్ డోర్స్, మనకి గ్లాస్ డోర్స్ అనేవి ఫిట్ చేయడం జరిగింది. ఇది కూడా ఒకసారి మీరు అంతా చూడండి, చూసారు కదా.
ఇక్కడ మనకి పూజ రూమ్ ఇచ్చారు. అండ్ రైట్ సైడ్లో మనకి ఓపెన్ కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది. చూడండి, ఇదంతా ఓపెన్ కిచెన్ అనమాట. ఇది కేవలం మనకి 20 lakhs రూపీస్కి మాత్రమే వస్తుంది. ఇంకా నో నెగోషియేట్ అనమాట. చాలా తక్కువ ధర అనమాట. ఇంత ధర తక్కువ ధరకి ఎక్కడ ఫ్లాట్స్ అనేవి లేవు. కాకపోతే ఇక్కడ మనకి బిల్డర్ అనేది మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ కిచెన్కి అటాచ్ చేసి ఒక బాల్కనీ అయితే ఉంది, అది కూడా ఒకసారి మీరు చూడండి. ఇదండి మొత్తం ఫ్లాట్కి సంబంధించినటువంటి ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్. మరిన్ని వివరాలకు మీరు మమ్మల్ని సంప్రదించండి. ఫస్ట్ టైం చూసినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.